Kapunadu Balija Vamsa Puranam, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. బలిజ పురాణం సేలము Pagadala Narsimhulu Naidu గారు 1901లో రాశారు. ఆ గ్రంథం యొక్క పుట్టుక, రచన చేసిన విధానం, అలాగే ఇప్పుడు జనాభా లెక్కల్లో చేయవలసిన మార్పుల గురించి వారు పడిన శ్రమ సామాన్యమైనది కాదు. అదంతా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. అంటే మొదటి అధ్యాయం అన్నమాట. బలిజ అనగా అర్థం, బలి అంటే బలి అనువానికి, జ అంటే జన్మించిన వారు, అంటే బలికి పుట్టినవారు. బలి కొడుకైన ఆంధ్రుడు మగధ దేశాన్ని పాలించాడు. ఎప్పుడైనా విన్నారా? ఒక ఆంధ్రుడు మగధను పాలించాడు. ఇతని వంశం వారు మహాపరాక్రమశాలురై 460 సంవత్సరాలు హిమాచలము, ఉజ్జయిని, వంగదేశము అనిగొంది సరిహద్దులు గల విశాల భూభాగాన్ని వీళ్ళు పాలించారు. వీళ్ళు అంటే మనవాళ్లు. వీరంతా కూడా యయాతి సంతతి. బలి యొక్క క్షేత్రమునందు దీర్ఘతముడు అనే మహర్షి వలన అంగ, వంగ, కళింగ, సింహళ, పుండ్ర, ఆంధ్ర అనే పేర్లు కలవారు ఆరుగురు జన్మించారు. రాజ్యమును భాగాలుగా చేసుకొని వారి రాజ్యానికి వారి పేర్లే పెట్టుకున్నారు. అంటే ఆంధ్ర అనే పేరు గల రాజు అతని యొక్క రాజ్యం ఆంధ్ర రాజ్యం. అలాగే వంగ అనే పేరు గల రాజు పాలించిన రాజ్యం వంగదేశం, అదే బెంగాల్. కళింగుని రాజ్యం పేరు కళింగ. ఈ విషయం ఇప్పటి వరకు మనకు తెలియదు కదా. ఆంధ్రులను గ్రీకులు ఆంధ్రియా అని పిలిచేవారు. రాజవంశం వారిని ఆంధ్ర బంధువులని, ఉద్యోగులను ఆంధ్ర భృత్యులని చెప్పేవారు. చెన్నపురి, మద్రాస్ ఉత్తర ప్రాంతం, కృష్ణానదికి దక్షిణ ప్రాంతం చాలా దూరం వరకు ఆంధ్ర రాజుల స్వాధీనంలో ఉండేది. 2000 సంవత్సరాల నాడే ఆంధ్రులు మహాపరాక్రమశాలురై ఉండేవారు. కళింగ కూడా వీరి ఆధీనంలోనే ఉండేది. 800 సంవత్సరాలు పాలించారు. కోసల రాజులు ఆంధ్రులే. 3వ శతాబ్దంలో పులోమన్ ఆంధ్రుల చివరి వంశం వాడు పాలిస్తున్న కాలంలో మహావైభవంగా ఆంధ్రుల చరిత్ర ఉంది. 1,00,000 సైన్యం, 1000 ఏనుగులతో గజదళం వీరికి ఉండేది. ఆంధ్ర రాజ్యాన్ని స్థాపించిన క్షిప్రకుని సంతతి గురించి భాగవతము, విష్ణు పురాణము, వాయు పురాణము, బ్రహ్మాండ పురాణము, మత్స్య పురాణం, బృహత్ సంహిత గ్రంథాలలో చాలా విపులంగా చెప్పబడింది. ఆ వివరాలు ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. బలిజనాయుడు జాతి గురించి 1901 నాటికి లభించిన చరిత్రకారుల వ్రాతలు, శాసనములు ఆధారాలుగా ఉన్నాయి. ఇదంతా మనం తప్పకుండా తెలుసుకోవాలి. బలి అంటే బలిజల మూల పురుషుడు. 2055 సంవత్సరాల క్రితం అంటే క్రీస్తు పూర్వం 31 సంవత్సరం నాడు పాలనకు వచ్చి 23 సంవత్సరాలు పాలించాడు. శుభకరుడు అనబడే మన బలిమహారాజు గారి సంతతి దాదాపు 450 సంవత్సరాలు పరిపాలన చేశారు.
బలి నుండి పులోమాన్ వరకు 31 తరాలు ఈ భూమిని పాలించారు. మొదట మనవారు బౌద్ధ మతాన్ని, మళ్ళీ ఆ తర్వాత హిందూ మతంలోని శక్తి, శైవం, వైష్ణవ మతాలను స్వీకరించినట్లు చరిత్ర స్పష్టంగా చెబుతోంది. అయితే మత విశ్వాసాలలో తేడాలు వచ్చి కలహాలకు కారణమయ్యేవి. అప్పుడే గ్రీకులు, పారసీకులు, మహమ్మదీయులు ఆంధ్ర రాజులపై దండెత్తి వచ్చారు. బలి సంతతిలో 30వ తరం వాడైన చంద్రకేశుడు రాజ్యం చేస్తున్న కాలమది. ఆ సమయంలో గుడులు, గోపురాలు, అనేక ప్రసిద్ధ పట్టణాలు, అతి ముఖ్యమైన మత గ్రంథాలు, చారిత్రక అధ్యయన గ్రంథాలు దురాక్రమణదారులు నాశనం చేశారు. ఇతర మతాల వారి దోపిడీ, విధ్వంసం కొనసాగింది. అవి నిజంగా మన దేశంలో అతి విషాదకరమైన రోజులు. యుద్ధ భీభత్సం వలన ఆలనా పాలనా లేక జనం అనాథలుగా మిగిలిపోయారు. రకరకాల అంటువ్యాధులు వ్యాపించి ప్రజలు మరణవాత పడ్డారు. ఈ దురాక్రమణ సమయంలో అగ్రవర్ణాల వారు అధిక భాగం అరణ్యాలకు పారిపోయారు. ఆ తరువాత సుమారు 250వ సంవత్సరం వరకు దేశంలో సరైన రాజు మనకు లేకపోయాడు. పులోమాన్ తర్వాత ఆంధ్ర రాజుల యొక్క పేర్లు తెలియలేదు. అయితే ఆంధ్ర వంశీయుడైన మారుతిరాజు యొక్క సంతతి వారైన 7 రాజులు మగధ దేశం నుండి వచ్చి ఇతర దేశాలను జయించి పాలించినట్లు తెలుస్తున్నది. ఉజ్జయినిలో విక్రమార్క సంతతి వారు, పడమటి సముద్ర తీరంలో కాలచేయుల వారు, కళ్యాణ నగరంలో చాళుక్య సంతతి వారు, వరంగల్ కాకతీయ గణపతి సంతతి వారు, కొండవీడు గజపతిరాయ సంతతి, ఆనెగొంది నరపతిరాయ సంతతి, ఒరిస్సా కళింగలో కళింగరాజ వంశము. ఇలా ఆంధ్రులు విస్తరించి పరిపాలన చేయటం నిజంగా మన ఆంధ్రజాతి సగర్వంగా చెప్పుకోవలసి ఉంది. అయితే ఈ ఆంధ్రుల గురించి ఇంతకు మునిపే చెప్పుకున్నాం కదా, ఇక్కడే అసలైన విషయం ఉంది. ఆంధ్ర భాష మాట్లాడే అనేక రాజులు రావు అనే బిరుదుగల రాజులు, తెలగాలు, తెలుగు వెలమలు అని చెప్పబడుతున్న వారు ఆంధ్రదేశానికి చెందిన మగధరాజ సంతతి వారు అని ఈ చరిత్ర మనకి చెబుతోంది.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.